Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉప్పాడల టిష్యూ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో చాలా లేట్ అయింది. సో ఇప్పుడైతే నేను ఎక్కువ క్వాంటిటీలో శారీస్ అయితే తీసుకొచ్చాను. సో ఎవరైనా ఉప్పాడలో టిష్యూ శారీస్ కొనుక్కోవాలంటే the best option అండి. చాలా మంచి శారీస్ కలర్ ఆప్షన్స్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. సో లాస్ట్ టైం అయితే నాకు చాలామంది మంచి రివ్యూస్ ఇచ్చారు. అవన్నీ మీకు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో నేనైతే పోస్ట్ చేశానండి. ఒక్కసారి రివ్యూస్ చూసి హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. చాలా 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 బాగున్నాయండి కలర్స్ అండ్ మంచిగా రివ్యూస్ ఇచ్చారు. చాలా స్మూత్ క్లాత్ ఉందనేసి రివ్యూస్ ఇచ్చారు. I'm really so happy అండి. సో ఇప్పుడు మళ్ళీ చాలా కలర్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. సో శారీ విషయానికి వస్తే చాలా స్మూత్గా ఉంటుందండి. టిష్యూ కదా రఫ్గా ఉంటుంది అనే కాన్సెప్ట్ అయితే లేదండి, కంప్లీట్గా స్మూత్ ఉంటుంది. సో బడ్జెట్లో ఒక మంచి శారీ కావాలి అంటే హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు అండి. 25 ప్లస్ షిప్పింగ్. ఇప్పుడు కలర్స్ అన్నీ ఏమున్నాయో మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ అయితే ఎస్పెషల్లీ నన్ను చాలా మంది అడిగారండి. సో కొన్ని కలర్స్ అడిగిన కలర్స్ రీస్టాక్ చేశాను, కొన్ని కొత్త కొత్త కలర్స్ కూడా రీస్టాక్ అయితే చేశానండి. చాలా స్మూత్ టిష్యూ ఉంటుంది. సో ప్రీవియస్ వీడియో కూడా చూడండి మీరు, అందులో నేను పీల్స్ పెట్టి కూడా చూశాను మీకు శారీ ఎలా ఫోల్డింగ్ అవుతుంది అనేది. చాలా బాగుందండి శారీ అంతా చూడండి. ఉప్పాడ అంటేనే మనకి కడి బార్డర్స్ అండ్ బుటీస్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అంతా చాలా రిచ్గా ఉంటుంది. కానీ మనం టిష్యూలో ఎగ్జాక్ట్ కలర్స్ అయితే చెప్పలేమండి. స్కై బ్లూ అంటే స్కై బ్లూ అని, పింక్ అంటే పింక్ అని చెప్పలేము. చాలా కలర్లు అయితే మిక్సింగ్ అవుతాయి. అలాగే ఏంటంటే టిష్యూ క్లాత్ కాబట్టి కొంచెం కలర్స్ అటు ఇటు అయితే ఉంటాయండి. కానీ చాలా బాగుంటాయి కలర్స్ అనేది. స్మూత్ క్లాత్ అండి, మీకు ఎక్కడ రఫ్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ టజల్స్ అండి. ఈ టజల్స్ వల్లనే శారీకి చాలా అందం అనేది వస్తుంది. సో శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో చూసారు కదా, ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ శారీకి బ్లౌజ్ వచ్చేసి నేను చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి శారీకి. చాలా బాగుంటుంది కలర్ అంతా. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. సో పింక్ కూడా కలుస్తుంది, చాలా బాగుంటుంది షేడ్ అంతా. సో ఇది ఒకటైతే అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ కలర్ అయితే ఈ కలర్ నన్ను అయితే ఎంతమంది అడిగారో అండి లాస్ట్ టైం. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. సో మ్యాంగో ఎల్లో అండ్ ఇంతకుముందు పింక్ ఉండేది, ఇప్పుడు ఏంటంటే మనము స్కై బ్లూలో కలర్ ఇచ్చామండి. లైట్ స్కై బ్లూ పళ్ళు. మీకు యాజ్ యూజువల్గా పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ కూడా అదే వస్తుంది కాబట్టి కలర్ కాంబినేషన్స్ మాత్రం అదిరిపోయాయి ఈసారి మాత్రం. చూడండి, శారీ అంతా మనకి ఇలా ఉంటుంది చూడండి. Light sky blue colour combination అండి, మ్యాంగో ఎల్లోకి. అండ్ ఇక్కడ డిజైన్ కూడా చేంజ్ అయితే అయింది, కడి బార్డర్స్ అయితే వస్తాయి. సో ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. ఒక్కరు ఎవరో నాకు వెనక కూడా చూపించండి అన్నారు. చూడండి, మీరు బ్యాక్ సైడ్ చూసినా కూడా ఎక్కడ గుచ్చుకోవడం కానీ పోగులు బయటికి రావడం కానీ అనేది అయితే ఏమి ఉండదండి. 25లో బడ్జెట్ శారీ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అనే కాకుండా పెద్ద ఫంక్షన్స్ కూడా ఇవి కట్టుకొని వెళ్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్లోనే కొంచెం డార్క్ షేడ్ అండి. డార్క్ షేడ్స్కి ఉండే కథే వేరండి, చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకి కొంచెం డార్క్ అండ్ పింక్ అండి ఇది. సో ఎల్లోనే సేమ్ మనకి మ్యాంగో ఎల్లోనే కొంచెం ఒక షేడ్ డార్క్, మెంతి కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్గా అదే అండి. సో ఇది వచ్చేసి మనకి పింక్ అండి, సారీ ఆరెంజ్ అండ్ పింక్ లాగా అయితే ఉంటుంది. సో ఆరెంజే అండి, లైట్ ఆరెంజ్ లాగా అయితే వస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. బుటీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయంటే. సో బుటీలో మళ్ళీ డిజైన్ అండి, దీన్ని ఏంటంటే డబల్ బుటీ అంటారు. చాలా బాగుంటాయి మీకు షేడ్స్ కూడా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి. సో ఆనియన్ పీచ్ కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇదైతే 2 పీసెస్ ఉంది, మిగతా sarees అయితే ఏమీ డబల్ అయితే లేవండి. సో ఇదైతే ఒక కొత్త షేడు మనకి పీచ్ పింక్ కలర్ ఇది చూడండి. స్మాల్ స్మాల్ బూటీస్, కడి బార్డర్, దీనికి ఆపోజిట్ మనకు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. చూడండి షేడ్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి, కొంతమంది ప్రాపర్గా పెట్టట్లేదు. మంచి కలర్ అండి, పీచ్ పింక్ కలర్ ఇది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఎల్లో షేడ్లోనే బుటీ అనేది చేంజ్ అవుతుందండి మనకి. సో బుటీస్ కూడా శారీకి ఇంపార్టెంట్ కాబట్టి అన్ని రకాల బుటీస్ మనం చేపించాము. ఇది వచ్చేసి మనకి ఎల్లో అండ్ పింక్ అండి. సో పింక్ అంటే టిష్యూలో మీకు ఆరెంజ్ షేడే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి షేడ్ అనేది ఇలా ఉంటుందండి. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. సో అన్ని శారీస్కి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజెసే వస్తాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లాస్ట్ టైం సీ గ్రీన్ కలరే నేను శారీ తీసుకురాలేదు, కానీ ఈ టిష్యూలో సీ గ్రీన్ శారీ ఉంటే చూపించండి అని నన్ను అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారండి. సో ఫైనల్లీ సీ గ్రీన్లో కూడా 4 షేడ్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను మీకు. చూడు, మంచి అసలు కలరే చాలా అద్భుతంగా ఉందండి మనకి sea green and pink combination. ఎంత లైట్ వెయిటో చూడండి, ఒక్క ఇట్లా పట్టుకున్నానండి చూడండి, 2 ఫింగర్స్తోనే నేను హోల్డ్ చేశాను శారీని. అంత వెయిట్లెస్ ఉందండి శారీ. మీకు ఎలా చెప్తే అలా ఫోల్డింగ్ అవుతుంది. సో ప్రాబ్లం అయితే అస్సలు లేదు. 25కి అసలు ఇంత మంచి శారీ రావడం బయట అయితే జరగదండి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. మంచి సీ గ్రీన్ అండి, ఇది డార్క్ కొంచెము. సో అస్సలు భయపడద్దండి రఫ్గా ఉంటుందని. సో ఎల్లో షేడ్లోనే ఒక సర్ప్రైజ్ అండి మీకు. పళ్ళు వచ్చేసి ఎల్లోకి మనం బ్లూ చూసాము, పింక్ చూసాము, సమ్ టైమ్స్ ఇంకా కొంచెం డిఫరెంట్గా కూడా చూసాము. కానీ ఈ టిష్యూలో దానికి పళ్ళు చూడండి, సీ గ్రీన్ ఎల్లో ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరండి ఈ కలర్ కాంబినేషను, అంత అద్భుతంగా ఉంది. కానీ ఒక్క పీసే అవైలబుల్గా ఉంది. కానీ ఇదే కాదు, కాంబినేషన్ మాత్రమే కొత్త, కానీ అన్ని sarees చాలా బాగున్నాయి. సో ఇదొక్కటి ఒక్క పీస్ మాత్రమే ఉందండి. చూడండి శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది. సీ గ్రీన్ పళ్ళు అండి, బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. అసలు బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్ మాత్రం. సో నెక్స్ట్ ఏంటంటే మనకి బ్రింజాల్ కలర్ అండి and pink combination. So pink అంటే మనకి యాజ్ యూజువల్గానే ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్, స్మూత్ ఉంటుంది. 25 ప్లస్ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి. ఇది కూడా చాలా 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 అద్భుతంగా ఉండే కలరు. ఇందులో మనకి 2 షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు చూడండి, ప్రతి దానికి రిచ్ పళ్ళు అండి, ప్రతి దానికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. సో నెక్స్ట్ సేమ్ కలర్లోనే బుటీ అనేది చేంజ్ అయిందండి. కానీ పెద్ద డిఫరెన్స్ అయితే ఏం ఉండదు, కానీ ఒక బుటీ చేంజ్ అయ్యిందండి. సో చూడండి బుటీస్ చూడండి ఎంత బాగున్నాయి డైమండ్ షేప్లో. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, కొంచెం పళ్ళు డిజైన్ కూడా మారుతుందండి. సో ఇది ఒక మోడల్ అయితే అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ దీంట్లోనే మనకి బుటీ చేంజ్ అండి, సేమ్ కలరే అండి, కలర్ అయితే సేమే, మనకి డిజైన్స్ ఒక్కటి మారుతాయి అంతే శారీలో. సో ఇది మనకి బాడీ పార్ట్ అండి, శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. జస్ట్ డిజైన్ మారుతుందండి అంతే, సేమ్ కలరే, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. Next yellow and pink combination అండి, బుటీ చేంజ్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి పింక్ వస్తుందండి. సో మ్యాంగో ఎల్లో, మెంతి కలర్ అని కూడా అంటారు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో వెంటనే బుకింగ్ చేసుకోండి. సో చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, అవుట్ ఆఫ్ స్టాక్ అవుతున్నాయని. సో ప్రతి వీడియోలో చెప్తాను, Valli Handlooms అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీకు మిడిల్ వ్యక్తి ఎవరున్నారు కాబట్టి తక్కువ కాస్ట్లో sarees వస్తాయి. సో ఫాస్ట్గా అయిపోతాయి. సో ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి, వెంటనే చేసేసుకోండి. సో నెక్స్ట్ కలర్ మాత్రం అద్దరిపోయిందండి అసలు.
చాలా కొత్త colour, sky blue and orange. ఈ కలర్కి అసలు ఇంకా మీరు ఊహించుకోవచ్చండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. డీసెంట్గా ఉందండి కలర్ మాత్రం అదిరిపోయింది, డీసెంట్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి స్కై బ్లూలో డార్క్ స్కై బ్లూ అండి, అండ్ ఆరెంజ్ మనకి చూడండి కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. డిజైన్ మాత్రం అదిరిపోయింది ఇందులో. సో కొన్ని కలర్స్కి కొన్ని డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఫస్ట్ ఒక పింక్ చూపించాను కదా, ఆ పింక్లోనే స్మాల్ బుటీస్లో బేబీ పింక్ అండి. సో అది వచ్చేసి పీచ్ కలరు, ఇది వచ్చేసి baby pink with green combination అండి. అదిరిపోయింది కదా కాంబినేషన్ మాత్రం, చాలా చాలా బాగుందండి షేడ్ అంతా. సో మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది షేడ్. సో నెక్స్ట్ సీ గ్రీన్లోనే బుటా చేంజ్ అండి, లైట్ సీ గ్రీను. నాకు తెలిసి సీ గ్రీన్స్ ఎక్కువ లైక్ చేయండి, because ఎందుకంటే చాలా బాగుంటాయి sarees అనేది. చూడండి పిస్తా, సేమ్ పిస్తా కలర్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. మంచి పిస్తా కలర్ అండి ఇది, అదిరిపోయింది కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి మెంతి కలర్లోనే గ్రీన్ పళ్ళు అండి. సో ఎల్లోలో చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. సో శారీ అంతా ఇలా వస్తుంది. మీకు ఎల్లో అంటే ఆల్మోస్ట్ గోల్డ్ మిక్సింగ్ లాగే అనిపిస్తుందండి. చూడండి షైనింగ్ చూడండి, శారీ చూడండి షైనింగ్ ఉంది. 25 మెత్తగా ఉంటుంది, స్మూత్ టిష్యూ వస్తుంది, ప్యూర్ శారీ వస్తుంది, బ్యూటిఫుల్ టజల్స్ అన్నీ కలిపితేనే ఈ శారీకి అయితే ఇంత అందంగా వచ్చిందండి. బడ్జెట్లో వచ్చేస్తుంది, హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ ఒక్క షేడ్ డార్క్ సీ గ్రీన్ అండి, బుటా చేంజ్ అనేది అవుతుంది మనకి. చూడండి బ్యూటిఫుల్ అండి అసలు ఈ సీ గ్రీన్లు నాకు భలే నచ్చాయండి. చూడండి ఇలా పెట్టుకున్నా కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో శారీ అంతా. సో ఇలా అయితే వచ్చేస్తుందండి మనకి. సో నెక్స్ట్ మోస్ట్ మీ అందరి కలర్ ఏంటంటే గ్రేయిష్ కలర్ అండి, grey with pink combination. So dark grey with ash colour అని కూడా అంటారు కదా. సో శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బాడీ పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ అండి అసలు కాంబినేషనే చాలా చాలా బాగుంది, grey with pink combination.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ పిస్తా కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా కొత్తది, మీకు అసలు ఎప్పుడు రాలేదు కలర్ కూడా. చూడండి, లైట్ పిస్తా కలర్, వైట్ ఉన్న వాళ్ళు కానీ మీడియం కలర్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరైనా సరే ఈ కలర్ కట్టేసుకోవచ్చు అండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే ఈ కలర్ మ్యాక్సిమం పట్టు శారీస్లో మీకు రాదు, ఎవరి దగ్గర కూడా ఉండదండి, నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైము. సో హ్యాపీగా చేసుకోవచ్చండి పర్చేసింగ్ అనేది మీరు. సో శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి స్కై బ్లూ కలర్లోనే బుటా చేంజింగ్ అండి. ఈ అసలు అన్ని బుటీస్ కంటే ఈ బుటీ కొంచెం బాగా కనిపిస్తుందండి. సో ఇలా ఫ్లవర్స్ వచ్చి ఆకులు లీఫ్లో మనకి బుటీ అనేది వచ్చి చాలా చాలా బాగుంటుంది షేడ్ అనేది. సో ఇలా ఉంటుందండి, చాలా బాగుంది షేడ్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పక్కా ఎల్లో శారీ అండి. So yellow with pink combination. So ఈ డిజైన్ మీరు గుర్తుపడితే ఏంటంటే మనకి యాక్టర్స్ నవీన మ్యామ్ ఉన్నారు కదా, వాళ్ళు మన దగ్గర ఎస్పెషల్లీ ఈ డిజైన్లో శారీ అనేది డిజైన్ చేయించుకున్నారండి. సో దానికి సంబంధించిన వీడియోస్ నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, అక్కడికి వెళ్ళి చూసుకోండి. నవీన మ్యామ్ అయితే సేమ్ శారీ పర్చేసింగ్ చేశారండి. అంటే మనకి ఈ కలర్ శారీ ఉంటుంది, బుటీ ఇది ఉంటుంది, సేమ్ ఇదే డిజైన్లో పర్చేసింగ్ చేశారు Naveena ma'am. So actors Naveena ma'am అండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుందండి ఎల్లో కలర్ శారీ ఇది. సో లాస్ట్ వన్ ఏంటంటే సీ గ్రీన్లోనే ఒక్క షేడ్ డార్క్ గ్రీన్ అండి. సీ గ్రీన్ అంటే ఇది కొంచెం డార్క్ లాగే వస్తుందండి. చూడండి చాలా బాగుంటుంది, ఒక్కసారి ఊహించుకోండి పీల్స్ పెట్టుకొని శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో. ఈ కలర్ అయితే ఫొటోస్కి బాగా వస్తుందండి. కొన్ని కలర్స్ ఏంటంటే టిష్యూ శారీస్ అయ్యేసరికి ఫొటోస్కి రావు, కానీ ఈ కలర్ మాత్రం చాలా బాగా వస్తుందండి. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. సో చూసారు కదా టిష్యూ శారీస్. సో మిస్ అవ్వకోకుండా ఎవరైనా సరే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ చేసుకోవాలండి, వాళ్ళకు మాత్రమే శారీస్ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు నిదానంగా చేసుకుందాము అంటే శారీస్ అయితే అస్సలు ఉండవండి, ఓకేనా. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. So thank you so much for watching. Bye.